టెల్ అవివ్లో ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్ కేంద్ర కార్యాలయమే లక్ష్యంగా హెజ్బొల్లా మిలిటెంట్ సంస్థ క్షిపణిని ప్రయోగించింది. దీన్ని మధ్యలోనే ఇజ్రాయెల్ అడ్డుకుంది. అంతేకాదు ఆ క్షిపణి ప్రయోగించిన లాంచర్ను ధ్వంసం చేసినట్లు ప్రకటించింది. హెజ్బొల్లాకు చెందిన ఇతర లక్ష్యాలపై కూడా దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ తెలిపింది.
ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్ కేంద్ర కార్యాలయం లక్ష్యంగా మధ్య ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్ నగరంపై హెజ్బొల్లా ప్రయోగించిన క్షిపణిని ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ అడ్డుకుంది. ఈ క్షిపణి ప్రయోగంతో మధ్య ఇజ్రాయెల్ నగరాలైన టెల్ అవీవ్, నెతన్యాలో సైరన్ల మోత మోగింది. ఇటీవల లెబనాన్లోని హెజ్బొల్లా మిలిటెంట్ సంస్థకు చెందిన వందలాది పేజర్లు ఏకకాలంలో పేలడంతో ప్రపంచం అవాక్కైంది. ఈ పేజర్ల పేలుళ్ల వెనుక ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ హస్తం ఉన్నట్లు బలంగా అనుమానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే టెల్ అవీవ్లోని మొస్సాద్ కేంద్ర కార్యాలయం లక్ష్యంగా హెజ్బొల్లా క్షిపణి ప్రయోగించింది. తమ నేతల హత్య వెనుక మొసాద్ హస్తం ఉందని హెజ్బొల్లా ఆరోపిస్తోంది. మరోవైపు హెజ్బొల్లా క్షిపణి లాంచర్ను ధ్వంసం చేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. లెబనాన్లోని నఫాకియే సమీపంలో నుంచి ఆ క్షిపణి వచ్చినట్లు తెలిపింది. హెజ్బొల్లాకు చెందిన ఇతర లక్ష్యాలను కూడా ధ్వంసం చేసినట్లు ఇజ్రాయెల్ వెల్లడించింది. మౌలిక సదుపాయాలు, ఆయుధాగారాలు, రాకెట్ లాంచర్లపై దాడులు చేసినట్లు తెలిపింది. 2 రోజుల పాటు లెబనాన్పై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడిలో 560 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. బీరూట్పై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో రాకెట్లు, క్షిపణుల కమాండర్ ఇబ్రహీం కొబైసీ ప్రాణాలు కోల్పోయారు. గత 11 నెలలుగా హెజ్బొల్లా, ఇజ్రాయెల్ మధ్య పరస్పర దాడులు జరుగుతున్నాయి. గాజాలో హమాస్కు మద్దతునిస్తోన్న హెజ్బొల్లా గత కొన్ని నెలలుగా ఇజ్రాయెల్పై రాకెట్ల వర్షం కురిపిస్తోంది. అందుకు ప్రతీకారంగా లెబనాన్లోని హెజ్బొల్లా స్థావరాలపై ఇజ్రాయెల్ విరుచుకుపడింది. అనేక మంది లెబనాన్ ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. హెజ్బొల్లా ప్రయోగించిన క్షిపణుల కారణంగా కూడా ఇజ్రాయెల్లో అనేక ఇళ్లు ధ్వంసమయ్యాయి.